హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends, please share and subscribe. నేనైతే ఇప్పుడు లెగ్ పీసెస్తో బిర్యానీ చేస్తున్నాను. 4 leg pieces, 1 breast piece తీసుకున్నాను. వాటికి పెరుగు, కారము, సాల్ట్, అలాగే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంతకు మించి ఇంకా ఏమీ వేయలేదండి. కలర్స్ అయితే అసలు వాడలేదు. మనం ఇంట్లో ఈ చేసుకోవడానికి కలర్స్ అయితే వేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా, కాబట్టి వీటిని ఇట్లా మ్యారినేట్ చేసి మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చికెన్ కర్రీ ఇంకో కేజీ చికెన్ కర్రీ తీసుకున్నాను. దానిలోకి మసాలాల కోసం ఎండు కొబ్బరి, అల్లం వెల్లుల్లి, గసగసాలు, అలాగే కొంచెం జీడిపప్పు. నేనైతే నాన్ వెజ్ ఐటమ్స్లో వేట్లో అయినా సరే మసాలాలకి జీడిపప్పు వేస్తానండి. జీడిపప్పు వేసి చేసుకుంటే కర్రీ గ్రేవీగా ఉంటుంది, పైగా టేస్ట్ కూడా డిఫరెంట్గా బాగుంటుంది. కాబట్టి నేను తప్పకుండా జీడిపప్పు అయితే వాడతాను మసాలాలకి. ఈ విధంగా చికెన్లో కొంచెం వాటర్ వేసి ఇలా ఉడికించుకున్నాను. ఇక్కడ గిన్నె అయితే చాలా చిన్నగా అయిపోయింది, కర్రీ అయితే ఎక్కువైంది. నేను ఈ గిన్నెకి సరిపోయింది అనుకున్నాను, కానీ సరిపోలేదు, పైదాకా వచ్చేసింది. ఇంకా ఒక స్టవ్ పైన కర్రీ ఉడుకుతున్నప్పుడే ఇంకో స్టవ్ పైన బిర్యానీ చేద్దామని కుక్కర్ పెట్టేసుకొని కుక్కర్లో ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా గీ వేసుకున్నాను. ఇంకా చికెన్ బిర్యానీకి గీ బాగుండేది కాబట్టి గీనే వేసాను. ఒక స్పూన్ మాత్రం ఆయిల్ వేసాను. అలాగే వాటికి సరిపోయినటువంటి స్పైసెస్ కూడా తీసుకొని వేసి అందులో జీడిపప్పు కూడా వేసుకున్నాను. అలాగే దీనికి సరిపోయిన మసాలా కూడా వేసుకొని ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. నేను ఆకులు అయితే ఎక్కువే వేసుకున్నానండి. ఇప్పుడు ఒక స్పూన్ అయితే గరం మసాలా వేసాను. ఇది గరం మసాలా కూడా ఇంట్లో చేసుకున్నదేను, మన ఛానల్లో ఉంది, చాలా బాగుండిద్ది. అలా చేశాను దాన్ని. ఇంకా అవి వేగిన తర్వాత మనం ఈ మ్యారినేట్ చేసుకున్నటువంటి ముక్కలు కూడా ఇది సందులో వేసేసుకొని కొంచెం తిప్పి మూత పెట్టుకుంటే చక్కగా మగ్గుతాయండి. చికెన్లో ఆల్రెడీ వాటర్ వస్తాయి కాబట్టి మనం చికెన్కి సపరేట్గా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. నేనైతే బాస్మతి రైస్తో చేయట్లేదండి, ఇంట్లో సోనా మసూరి రైస్ వాడతాం కదా, దాంతోనే నేను బిర్యానీ చేస్తున్నాను. అప్పుడప్పుడు తినాలనిపించి చేస్తున్నాను ఇదంతా. ఇంకా కర్రీ అయితే దగ్గరికి వచ్చేసేసింది, ఉడికిపోయింది బాగానే. ఇంకా 1 స్పూన్ గరం మసాలా వేసి కొంచెం కొత్తిమీర వేసేసి ఇంకా స్టవ్ ఆపేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా సండేస్ కానీ లేదా ఎప్పుడన్నా 1 మంత్కి ఒకసారి కానీ ఇలా బిర్యానీ చేస్తూ ఉంటాను పిల్లలు అడిగినప్పుడు, అందుకని చేస్తున్నాను. దీనివల్ల కొంచెం గ్రేవీగానే ఉంది, ఈ గ్రేవీ సరిపోయిద్ది అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా నేను రైతా అయితే చేయలేదు. మామూలుగా కొంతమంది కలియా కూడా కాస్తారు కదా, నేను కలియా కూడా కాయలేదు. నేను గ్లాస్కి గ్లాసున్నరకి కొంచెం తక్కువ వేసుకున్నాను వాటర్, ఎందుకంటే కుక్కర్లో స్టీమ్ చేస్తున్నాను కాబట్టి సరిపోయిద్దని అనుకుంటున్నాను. చికెన్ అయితే ఆల్రెడీ ఉడికిందండి, ఆల్రెడీ మనం అరగంట సేపు నానబెట్టుకున్నాము. ఇంకా కాసేపు అది ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇంకా దానికి ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. ఇలా కుక్కర్ పెట్టేసాను. మామూలుగా అయితే 3 విజిల్స్ రావాలి కదా, కానీ ఒకే ఒక్క విజిల్ వచ్చింది, అది కూడా లాంగ్ విజిల్ వచ్చింది బాగా. ఇంకా విజిల్ అయిపోయిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత తీసుకుంటే అన్నం ఇలా రైస్ ఇలా వచ్చేసేసింది. నేను కుక్కర్లో చేయనండి, మామూలుగా అయితే గిన్నెలోనే చేస్తాను, కానీ ఇది కుక్కర్లో చేశాను. మన ఛానల్లో సంక్రాంతికి ఒక వీడియో పెట్టాను, దానిలో ఉంది కదా. నేను మామూలుగా నాన్ స్టిక్ ప్యాన్లోనే చేస్తాను బిర్యానీ అని చెప్పాను కదా, కానీ ఇప్పుడు ఈ చికెన్ పీస్లు ఉడకవేమో అని చెప్పేసి లెగ్ పీస్లు ఉడకవని చెప్పని నేను ఇలా కుక్కర్లో పెట్టి చేశాను. కానీ చాలా బాగా అయితే ఉడికినాయి, బాగానే వచ్చింది. ఇంకా ఫ్రై పీస్ బిర్యానీ ఒకటి చేయాలి, అది కూడా నేర్చుకొని చేయాలి డెఫినెట్గా. ఈ విధంగా అయితే మాత్రం సండే రోజు ఈ విధంగా చేసుకొని తిన్నాము. ఇదే ఫస్ట్ టైం అండి కుక్కర్లో బిర్యానీ చేయటం, అది కూడా లెగ్ పీస్.